సార్, ఇంత పెద్ద ప్రభావం ఉన్నప్పుడు మరి దేశవ్యాప్తంగా ఎందుకని దీని మీద ఒక నిరసన కానీ, ఒక వ్యతిరేకత కానీ, లేకపోతే ఎలాంటి ధిక్కారం కానీ వినపడడం లేదు?
దాంతోపాటు
అంటే ఎవరికి వారు మౌనంగా ఉన్న పరిస్థితి ఉంది. నిజంగానే అంత పెద్ద నష్టం జరుగుతున్నప్పుడు జనాలు ఎందుకని అంత అవేర్నెస్ లేదా, లేకపోతే ఏంటి కారణం అనేది?
అంటే అంటే ఒకటి అవేర్నెస్ కొన్ని చోట్ల ఉంది, కొన్ని చోట్ల ఆందోళన కూడా జరిగినాయి. దానికి కావలసినటువంటి ప్రచారం జరగట్లా. ఉత్తరప్రదేశ్లో యోగి ప్రభుత్వం రైతులకి స్మార్ట్ మీటర్లు బిగిస్తే మీటర్లన్నీ పీకేసి వాళ్ళందరూ కరెంట్ ఆఫీస్కి వెళ్ళి మీటర్లు పడేశారు. పెద్ద ఆందోళన జరిగింది. ఇటీవల కాలంలో పశ్చిమ బెంగాల్లో అమలు స్టార్ట్ చేశారు. బెంగాల్లో అమలు స్టార్ట్ చేస్తే మొత్తం ప్రజలందరూ తిరగబడ్డారు చాలా చోట్ల. ఇప్పుడు స్మార్ట్ మీటర్లు పెట్టడం ఆగింది. అలాగే ఆంధ్రప్రదేశ్లోనే ఎన్నికలకు ముందు మీకు గుర్తుందో లేదో, ఈ స్మార్ట్ మీటర్లు వ్యవసాయ పంపు సెట్లకు పెడతారనగానే పెద్ద ఆందోళన జరిగింది.
అవును అవును
ఆఖరికి ఎన్నికల్లో యువగళం యాత్రలో లోకేష్ గారు పిలిపించారు, వ్యవసాయ పంపు సెట్లకి మీటర్లు పెడితే వాటిని పగలగొట్టండి అని టీడీపీనే పిలిపించింది.
అవును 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 అవును. నాకు తెలిసి వ్యవసాయ పంపు మోటార్లకు సంబంధించిన ఈ సమస్య ఆగిపోయినట్టేనా
ఇప్పుడు అంటే ప్రస్తుతానికి రైతుల్లో వ్యతిరేకత ఎక్కువ వస్తుంది కాబట్టి ప్రస్తుతానికి పక్కన పెట్టారు. కానీ తాత్కాలికంగా దశల వారీగా రేపు దాని ఆ ప్రమాదం కూడా ఖచ్చితంగా, ఎందుకంటే ఆ మీటర్లు కొనుగోలు కూడా అయిపోయింది, కాంట్రాక్ట్ కూడా ఇచ్చేశారు వాటిలో.
తాత్కాలికంగా?
దాని మీద కూడా పెద్ద అవినీతి ఆరోపణలు వచ్చినాయి. ఒక్కొక్క మీటరు 5 రూపాయలు అయ్యేది నిర్వహణతో కలిపి 35,000 రూపాయలు మీటర్ నిర్వహణ ఖర్చు ఇవన్నీ కలిపి పెట్టారు. అందుకే
మరి గత ప్రభుత్వం అయితే వీటిని వ్యతిరేకించింది, ఈ ప్రభుత్వం అయితే అమలు చేయకుండా ఆపే అవకాశం ఉందా?
అంటే ఈ ప్రభుత్వం కూడా అదే దారిలో నడుస్తుంది. ఒక విధంగా చెప్పాలంటే ఇది అదానీ మీటర్. ఇప్పుడు ఇది అదానీ మీటర్ అంటానికే వీళ్ళు అదానీ, మోడీ, బాబు, పవన్, jagan వీళ్ళందరూ మీటర్ ఇది. ఎందుకంటే వాళ్ళ విధానాలే ఇవన్నీ. ఒప్పందం మోడీ గారు ఆదేశం ఇచ్చారు, jagan గారు సంతకం పెట్టారు, chandrababu గారు, పవన్ కళ్యాణ్ గారు బిగిస్తున్నారు. ఇంకా దీంట్లో గత ప్రభుత్వం అయినా ఈ ప్రభుత్వం అయినా ఒకటే వైఖరితో నడుస్తున్నారు. ఇది విద్యుత్ సంస్కరణల పేరుతో. దీంతో ఇంకో ప్రమాదం ఏమిటంటే, ఈ విద్యుత్తు ఈ మీటర్ పెట్టిన తర్వాత దీని మెయింటెనెన్స్ 10 సంవత్సరాల పాటు అదాని 10 సంవత్సరాలు మెయింటైన్ చేయటం అంటే విద్యుత్ డిస్ట్రిబ్యూషన్ పంపిణీ అదాని కంపెనీ చేతిలోకి వెళ్ళిపోయినట్టే. అందుకని ఓన్లీ మీటర్ మార్చడమే కాదు, ఇంటికి వచ్చి రీడింగ్ తీసేది ఉండదు. దీన్ని వైర్లెస్ సిస్టంలో అదానీ కంపెనీలో ఈ మీటర్కి సంబంధించినటువంటి రీడింగ్ని మానిటరింగ్ వాళ్ళు చేస్తారు. మీకు ఇంటికి రావటం, రీడింగ్ చూడటం, బిల్లు ఇవ్వటం అనే సిస్టమ్ ఉండదు. మనం ప్రీపెయిడ్ చెల్లించడం, దాంట్లో కట్ అయిపోవటమే, అయిపోగానే మళ్ళీ రీఛార్జ్ చేయించుకోవటమే. ఇందులో రేపు జవాబుదారీతనం ఉండదు. రెండోది, వాళ్ళు వైర్లెస్ ద్వారా వాళ్ళు ఆపరేట్ చేస్తా ఉన్నప్పుడు మీటర్లు ఎంత అవుతాయో తెలీదు. ఇటీవల కాలంలో అదానీ స్మార్ట్ మీటర్ పెట్టిన తర్వాత విజయవాడలో ఒక పిండి మరకి 6,000 రూపాయలు వచ్చే బిల్లు 26,000 వచ్చింది.
కంప్లైంట్ కూడా చేశారు. ముందు బిల్లు కట్టండి తర్వాత మాట్లాడదాం అంటున్నారు. ఏమంటే కెపాసిటర్ సక్రమంగా లేదు అందుకొచ్చింది అన్నారు.
సార్, మౌలికంగా ఇప్పుడున్న నార్మల్ మీటర్కి స్మార్ట్ మీటర్కి తేడా ఏంటని అంటే, నాకు అర్థమైంది మీరు చెప్తున్న దాన్ని బట్టి, నార్మల్ మీటర్లు అయితే మనం వాడుకున్న తర్వాత కరెంటు బిల్లు కడతాము.
ఆటో నగర్లో బిల్లు కడతాం.
ఒకవేళ కరెంటు బిల్లు కట్టలేని పక్షంలో కొద్దిగా టైం ఇచ్చి ఆ టైం లోపల వాళ్ళు ఆ కరెంటుని నిలిపేసే అవకాశం ఉంది.
అవును,
అదే మీరు స్మార్ట్ మీటర్లకు వెళ్తే కనుక ఒక నెల రోజులకు సరిపడే కరెంటు మనకు ఎంతైతే అవసరమవుతుందో ఆ కరెంటుకు తగ్గ బిల్లుని ముందే చెల్లించి వాడుకోవాల్సి ఉంటుంది.
అవునండి.
ఒకవేళ ఆ లిమిట్ దాటిపోయి ఆ నెల ఏదో అవసరమై ఇంకెక్కువ కరెంటు వాడినట్లయితే కరెంటు వాళ్ళు లైన్మెనో లేకపోతే ఎవరో వచ్చి మన కరెంట్ని ఆపేయాల్సిన పని లేకుండా దానంతకు అదే ఆటోమేటిక్గా మన సెల్ ఫోన్లో ఏ విధంగా అయితే రీఛార్జ్ ఆగిపోతుందో ఆ విధంగా ఆగిపోయే అవకాశం ఉంది. ఇది మౌలికమైన తేడా ఈ రెండింటికి అని నాకు అర్థమవుతుంది. కరెక్టేనా?
ఆగిపోతుంది, ఆగిపోయే అవకాశం కాదు. మన దగ్గర బ్యాలెన్స్ ఉంటేనే కరెంట్ ఇస్తారు, లేకపోతే చీకటే.
ఇక మళ్ళీ వార్నింగ్స్ ఇవ్వడము, మెసేజ్లు రావడము, మీరు కరెంటు బిల్లు కట్టాలని చెప్పడం ఇవన్నీ ఉండకపోవచ్చు.
దాంట్లో మెసేజ్లు పంపొచ్చు వాళ్ళు, కాదు కాదు, మెసేజ్లు పంపొచ్చు. మెసేజ్లు పంపితే డబ్బు ఉండాలి కదా. ఇప్పుడు మీకు 15 రోజులు ఆలస్యం అయితే 25 రూపాయలు పెనాల్టీతో కట్టచ్చు. నెల రోజుల పాటు ఆలస్యం 100 రూపాయలు పెనాల్టీతో కట్టచ్చు. రేపు అటువంటి స్కోప్ లేదు. మన దగ్గర డబ్బు లేదు కాబట్టి 4 రోజులు ఆగి కడదాం అనే అవకాశం లేదు ఇందులో. డబ్బుంటేనే కరెంటు, లేకపోతే లేదు.
సో పెండింగ్ బకాయిలు వసూలు చేసుకోవడానికి కూడా ఇది ఒక మంచి మార్గం. అంటే వీళ్ళకి అంటే గవర్నమెంట్ భావిస్తుంది అలా. ఏ విధంగా అంటే మళ్ళీ వీళ్ళ ఇంట్ల చుట్టూ వెళ్లకుండా, వీళ్ళకి రీకాల్ చేయకుండా, పెండింగ్ బిల్లులు అలా ఉండపోకుండా ఎప్పటికప్పుడు మొత్తం క్లియర్గా వాళ్ళ దగ్గర నుంచి వసూలు చేసుకుని చేసే ప్రయత్నం. మరి విద్యుత్ సరఫరా నాణ్యతలో ఎలాంటి ప్రభావం ఉండే అవకాశం ఉంది?
అంటే వారేదో నాణ్యత బాగుంటుంది దీనివల్ల అని చెప్తున్నారు. దీంట్లో బాగుంటానికి విద్యుత్ సరఫరాలో డబ్బు చెల్లించిపోతే అయిపోయిన తర్వాత ఇక నాణ్యతతో పనే ఉంది, ఎప్పుడు అయిపోతుందో తెలీదు.
ఓకే.
అలాగే జవాబుదారీతనం ఉండదు. మీకు ఈ నెల మీకు బిల్లు ఇచ్చినప్పుడు ఎక్కువైంది తక్కువైంది రిప్రజెంట్ చేయడానికి ఇంకోటి ఉండదు, మన డబ్బే వాళ్ళు కట్ చేసుకుంటారు. కాబట్టి పెద్ద నాణ్యతలో ఈ మీటర్ పెట్టడం వలన అదనపు మార్పు వచ్చి మెరుగుదల అయ్యేటువంటి స్థితి ఏమీ లేదు. ఇది ప్రభుత్వానికి లాభం, అదానీ లాంటి కార్పొరేట్ కంపెనీలకు లాభం తప్ప ఇంకొకటి అయ్యేది కాదు.